పచ్చడి చాలా టేస్టీగా ఉంది. ఇది తెలిసిన వాళ్ళు పెట్టారనమాట మాకు. వేడి వేడి అన్నం సాయంత్రం పూట తిన్నాను.
గుండెల్లో ఉన్న బాధని చెప్పుకుంటే పోతుందంటారు, అందుకే చెప్తున్నా, నీకు నాకు పరిచయమే లేదు,
వేడి వేడి అన్నంలో ఈ పచ్చడ పచ్చి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవి నూనెలో వేగించి, చిన్న ఉల్లిగడ్డలు, పెద్దవి కాదు, చిన్న చిన్న ఉల్లిగడ్డలు, అందులో జీడిపప్పు వేసారు.
కానీ నా బాధ నీకు తెలియాలి. ఎంత ప్రేమించాను దాన్ని. ఆకలేస్తే నష్టాలు అని 3 పూటల సీతాలకి, చెల్లెలకి, కాలేజీ ఫీజు, అమ్మకి చీరలు, నా చెల్లికి
చాలా బాగుంది. ఇంకా ఎల్లిపాయలు తొక్కకుండా వేసారనమాట.
3 ఫారెన్ మాటలే నెలకి.
తింటుంటే ఇంకా తినబుద్ధి అవుతుంది.
కానీ అదేం చేసింది, డబ్బుల కోసం పెళ్ళి ఒప్పేసుకుంటుంది.
మొత్తం నూనెలో వేయించారు కదా, చాలా బాగున్నాయి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా మెత్తగా లేవు, క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట.
ఇంత లవ్ చేసిన నన్ను వదిలేయడం కరెక్టేనా? సాటి మహిళగా నువ్వే చెప్పు.
తింటుంటే కరకరలాడుతున్నాయి.
చూసావా, నీకు నాకు పరిచయమే లేదు, నా లవ్ స్టోరీ వింటే నువ్వు ఇంత ఏడుస్తున్నావు.
కారంగా ఉంది కదా, తినబుద్ధి అయింది. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా,
కానీ అది ఊరుకోవే, ఇంకేడిస్తే నేను చచ్చిపోతా.
అందుకు తింటా ఉంటుంటే తినబుద్ది. లాస్ట్ ముద్ద వరకు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
హాయ్, నా పేరు గణేష్ ఫ్రమ్ హైదరాబాద్. నీ పేరు?
నాకు తెలిసి మీ అందరికీ తెలిసి ఉండాలి, కానీ నేను ఎప్పుడు చూడలేదు.
సీత కావాలా, నేను కావాలా?
ఫస్ట్ టైం తింటున్నాను. పచ్చళ్ళలాగా ఉంది, ప్లస్ కూరలాగా ఉంది. తింటా ఉంటుంటే తినబుద్ధి అయితేనే ఉంది.
ఏంది లీలా, మా ఊరు గుడికొచ్చున్నావా? గుడికొచ్చావా లేదా నాకు? రే, అమ్మాయిలను టీజ్ చేస్తే పెదాలపై నవ్వు రావాలరా, కళ్ళలో నుంచి నీళ్ళు కాదు.
ఈవినింగ్ టైంలోనే తినండి, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకు తినబుద్ధి అవుతుంది.
మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి.
మార్నింగ్ నేను
బాలరెడ్డి అర్జున్ రెడ్డి వచ్చినాడు రా.
పెసరపప్పుతో పప్పు వండాను. అందులో ఒక దోసకాయ, 2 టమాటా వేసాను.
నిన్ను మాత్రం వదిలేస్తారా, ఎందుకంటే వీళ్ళందరినీ మోసుకెళ్లాల్సింది నువ్వే కాబట్టి.
కొంచెం కరివేపాకు తీసుకురమ్మంటే మా అత్తగారు చాలా తీసుకొచ్చారు. సో 2 డేస్ పనికొచ్చింది. సో పెసరపప్పు సెట్లో వండేటప్పుడు కొంచెం
జగనన్న, యారా మీ రాజావారా?
మెత్తగా అయిన తర్వాతనే మనం దోసకాయ ముక్కలు గట్రా వేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉండిద్ది. మనం కుక్కర్లో వండే కంటే పప్పు సెట్లో వండుకుంటేనే చాలా టేస్టీ.
ఏ ఊరు ఊరే. నిన్నే నీ ఊరు, నీ ఊరితో పేరు కదా, ఏ ఊరో పేరు చెప్తావు.
ఎంతైనా
ఏందబ్బా అరుస్తున్నావా?
కుక్కర్లో వండితే కొంచెం గ్యాసే కదా ఫ్రెండ్స్, అందుకని నేను సెట్లోనే వండుతాను.
ఎక్కడికి వెళ్ళిపోయారా? పూజ అవ్వలేదా ఇంకా? అది తర్వాత. ఈ దెబ్బలేంట్రా?
నలుగురిని కొట్టానులే.
నలుగురే నేను కొట్టినట్టుంది, పట్టుకో. నలుగురిని కొట్టాడు.
చాలా బాగుంది. సో మధ్యాహ్నం పెసరపప్పుతో తిన్నాను, నైట్ ఏమో పచ్చడితో తిన్నాను.
చెప్పు, పండగ ఎట్లయితుంది? పండగబ్బా, పోయినసారి కన్నా ఈ తూరు బాగానే జరుగుతుందబ్బా.
ప్రసాదం పెడతాను రారా.
చాలా టేస్ట్ బాగుంది.
నువ్వు వస్తున్నావా రావట్లేదా?
పెసరపప్పు కూడా చాలా బాగుంది.
ఏ నేను రాను పో.
సో ఫ్రెండ్స్ టేస్ట్ చేయండి.